సోమవారం సాయంత్రం మోహన్ బాబు, మనోజ్ల ఫిర్యాదులతో మంచు కుటుంబంలో గొడవలు బహిర్గతమయ్యాయి. సోమవారం రాచకొండ పోలీస్ కమిషనర్కు లేఖ ద్వారా మోహన్ బాబు తన కుమారుడు మనోజ్పై ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ శివారు జల్పల్లిలోని మంచు టౌన్లో 10 ఏళ్లుగా నివాసముంటున్న చిన్న కుమారుడు మనోజ్ యాదృచ్ఛికంగా తన ఇంటి నుంచి వెళ్లిపోయి 4 నెలల క్రితం మళ్లీ తిరిగొచ్చాడని మోహన్ బాబు ఫిర్యాదులో పేర్కొన్నారు. మనోజ్ తాను నియమించుకున్న కొందరు అసాంఘిక శక్తులతో కలిసి ఈ నెల 8న తన ఇంట్లో అలజడి సృష్టించాడని పేర్కొన్నారు. ఆ తర్వాత అతడి 7 నెలల శిశువుని పనిమనిషి సంరక్షణలో ఉంచి భార్య మౌనికతో కలిసి ఇంటి నుంచి వెళ్లిపోయాడన్నారు. అదే రోజు ఇంటికి తిరిగొచ్చాడని తెలిపారు. మరుసటి రోజు తాను మాదాపూర్లోని కార్యాలయానికి వెళ్లిన తర్వాత మనోజ్ అనుచరులు 30 మంది జల్పల్లిలోని నివాసంలోకి బలవంతంగా చొరబడి అక్కడుండే సిబ్బందిని ఇంటి నుంచి వెళ్లిపోవాలని బెదిరించారని మోహన్ బాబు పేర్కొన్నారు. ఇంటి నుంచి శాశ్వతంగా బయటకు పంపించాలని చూస్తున్నారని, ఇంట్లో ఉన్న సంఘ విద్రోహ శక్తులు తనతో పాటు అక్కడున్న వారికి ప్రాణహాని చేస్తారనే భయం కలుగుతోందన్నారు. ఈ పరిణామాల దృష్ట్యా మనోజ్, మౌనిక వారి సహాయకుల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఇంటి నుంచి వారందరినీ ఖాళీ చేయించాలని, తగిన భద్రత కల్పించాలని రాచకొండ పోలీస్ కమిషనర్కు రాసిన లేఖలో మోహన్ బాబు విజ్ఞప్తి చేశారు. మరోవైపు తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని నటుడు మంచు మనోజ్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆదివారం ఉదయం గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి భార్య, కుమారుణ్ణి చుట్టుముట్టారని, చంపేస్తానని బెదిరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్ గురువారెడ్డికి సోమవారం సాయంత్రం ఫిర్యాదు అందించారు. ఈ నెల 8న తాను చిత్రీకరణ కోసం బయటకు వెళ్లాల్సి ఉన్న అనివార్య కారణాలతో రద్దు చేసుకుని ఇంట్లో ఉన్నట్లు చెప్పారు. గుర్తు తెలియని వ్యక్తుల్ని పట్టుకునే సమయంలో జరిగిన పోట్లాటలో గాయపడినట్లు వెల్లడించారు. ఆ తర్వాత ఆసుపత్రిలో చికిత్స తీసుకుని ఇంటికి తిరిగొచ్చి చూడగా సీసీటీవీ ఫుటేజ్లు అదృశ్యమయ్యాయన్నారు. పనివాళ్లను అడిగితే విజయరెడ్డి, కిరణ్ సీసీటీవీ ఫుటేజీలు తీసుకున్నట్లు చెప్పారన్నారు. విజయరెడ్డి, కిరణ్ కి దాడి పథకం గురించి ముందే తెలిసి ఉంటుందని ఆరోపించారు. తన కుటుంబానికి తనకు తగిన రక్షణ కల్పించాలని మనోజ్ ఫిర్యాదులో పేర్కొన్నారు. మనోజ్ నుంచి ఫిర్యాదు తీసుకున్నామని, దర్యాప్తులో భాగంగా సీసీటీవీ ఫుటేజీలు సేకరిస్తామని పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్ గురువారెడ్డి తెలిపారు. మోహన్ బాబు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తామని చెప్పారు.
పేర్లు ఎవరి మెన్షన్ చేయలేదు. 10 మంది అన్నోన్ పర్సన్స్ అని రాశారు. మోహన్ బాబు గారి పేరు లేదు అందులో. ఫ్యామిలీ మెంబర్స్ పేరు కానీ ఎవరిది గారు మెన్షన్ చేయలేదు. ఎందుకు దాడి చేశారనేది నాకు తెలియదు. నాకు, మా పిల్లలకు, నా భార్యకు థ్రెట్ ఉందని చెప్పారు. అందులో డయల్ 100 వచ్చింది. కాల్ వచ్చినప్పుడు మా వెహికల్ పోవడం జరిగింది. పోయినప్పుడు అక్కడ ఇష్యూ కూడా ఏం లేదు, ఎవరేం లేదు. దాని తర్వాత ఇదంతా జరిగిందని చెప్తే పిటిషన్ తీసుకొచ్చి ఇస్తానని చెప్పారు.
సోమవారం అర్ధరాత్రి ఎక్స్ వేదికగా తెలుగు రాష్ట్రాల సీఎంలు, ఉప ముఖ్యమంత్రుల్ని, తెలంగాణ డీజీపీ, ఏపీ హోంమంత్రి అనితను ట్యాగ్ చేస్తూ తనకు న్యాయం చేయాలని మనోజ్ కోరారు.